మన గౌరవ మంత్రివర్యులు రెవెన్యూ శాఖ మంత్రులు శ్రీనివాసరెడ్డి గారు ఇప్పుడే మన పొన్నికల్ గ్రామానికి విచ్చేశారు.
ఎక్క బాగున్నారా?
ప్రతి ఇంటికి అండగా నిలబడ్డ పాలేరు మట్టి తల్లి మీద ఉదయించిన సూర్యుడే.
దిగి నీళ్ళేయండి, మళ్ళీ తొక్కమ్మా, మళ్ళీ తొక్కు, కంగారు కాదు, తొక్కు. ఆగండి, రైట్. నువ్వు వెనక పద, వెనక తీసుకో, వెనక తీసుకో. ఓన్లీ ఫోటో కోసమేనమ్మా. నీళ్ళు డ్యామ్ ఎక్కువ ఉంది.
మీరు ఎట నెట్టుకుంటానండి.
కాదు, నువ్వు లక్ష్మీ లక్ష్మీ దత్తల్లి సిపి గారు ముందు మీరు ముందు పట్టుకో. సిపి సార్, నువ్వు కట్ చేయరా తల్లి, నువ్వే కట్ చేయి, నీకోసం సిపి గారు పట్టుకో. ఆల్ the best రా బిడ్డ.
ఇచ్చిన మాట ప్రకారం తూచా తప్పకుండా ప్రతి గ్రామంలో పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు అర్హులైన వాళ్ళకి ఇచ్చే బాధ్యత నాది. మొదటి విడత ఇచ్చాం, రాబోయే రోజుల్లో ఇంకా మూడు విడతలు ఇస్తాం. అర్హులైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి తీరుతామని కూడా మరొక్కసారి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. అ- అదే రకంగా ఇళ్ల పట్టా ఇళ్ల పట్టాలు డబుల్ బెడ్రూమ్ కు సంబంధించింది కూడా పెండింగ్ ఉంది ఈ పొన్నేకల్లో. వాళ్ళకు కూడా పద్దెనిమిదికి ఇక్కడ ఇవ్వటం జరుగుతుందని కూడా తెలుపుతూ, మీ దీవెనలు, మీ ఆశీస్సులు, మీ ప్రేమ అభిమానాలు రాబోయే రోజుల్లో ఇందిరమ్మ పార్టీకి పూర్తి మద్దతు దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. అర్హులైన వారి పేరు చెప్పండి.